పెద్దపల్లి పట్టణంలో వినాయక నిమజ్జనం ఏర్పాట్లను ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పరిశీలించారు. మినీ ట్యాంక్ బండ్ ఎల్లమ్మ గుండమ్మ చెరువు వద్ద మున్సిపల్ ఆధ్వర్యంలో జరుగుతున్న నిమజ్జనం ఏర్పాట్లను ఎమ్మెల్యే మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు, స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెద్దపల్లి పరిసర ప్రాంతాల భక్తులు వచ్చే నెల ఐదో తేదీ శుక్రవారం నాడు తొందరగా శోభయాత్రలు ముగించుకొని ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో గణనాథులను నిమజ్జనం చేసుకోవాలని సూచించారు. మున్సిపల్ ఆధ్వర్యంలో సింగరేణి సహకారంతో రెండు భారీ క్రేన్లు శానిటేషన్ పనులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ క్రమంలో మున్సిపల్ మరియు పోలీస్ విభాగాలకు ప్రజలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Akula Venkatesh, A C P Gajji Krishna, C I Praveen Kumar, S I Laxman, municipal అధికారులు, సిబ్బంది, ఎలక్ట్రిసిటీ ఏఈ శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఏ రకంగానైతే ఇబ్బంది లేకుండా చేసినామో అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఇప్పటికే ఆ రోజు ముస్లిమ్స్కి సంబంధించిన పండుగ కూడా ఉంది కాబట్టి వాళ్ళను పోస్ట్పోన్ చేసుకొని మండే పెట్టుకోమని చెప్పినామని చెప్పి కూడా ఏసీపీ గారు, సిఐ గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరి పెద్దపల్లి పట్టణంలో మొదటి నుంచి కూడా అందరం ఒక సోదరభావంతో కలిసి ఉండేటువంటి ప్రాంతం ఇది. మరి ఎక్కడ కులాలకు మతాలకు అతీతంగా మరి ఎక్కడ ఏ పండుగ జరిగినా అందరు కలిసి పాల్గొనడం అనేది ఇక్కడ మొదటి నుండి ఆనవాయితీ. మరి వాళ్ళ ఇక్కడ ఏర్పాట్ల విషయంలో కూడా ఇక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఇబ్బందులు రాకుండా మరి చూడాలని చెప్పి మన అధికారులను పిలిచి మరి ఇక్కడ పరిశీలించడం జరిగింది. తప్పకుండా ఎవ్వరికి కూడా ఇబ్బంది కలగకుండా, కాకపోతే అందరూ కూడా ఇచ్చిన టైం ప్రకారంగా ఇటు మున్సిపల్ సిబ్బంది కానీ అటు పోలీస్ సిబ్బంది కానీ.